తమిళనాడులో కృష్ణగిరి అనే ఒక ప్రాంతంలో ఒక భయంకరమైన సంఘటన జరిగిందండి. పూర్తిగా వినిన తర్వాతే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. భయంకరమైన రోజుల్లో మనం బతుకుతున్నామండి. వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి. 10 మందికి కాదు, 100 మందికి కాదు, 10,000 మందికి ఈ వీడియోని షేర్ చేయండి. అయితే కృష్ణగిరి అనే ఒక ప్రాంతంలో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారండి. సుమారు ఒక 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు వయసు ఉంటుంది. ఇద్దరు ఎదురింట్లో ఉంటారన్నమాట. వీళ్ళిద్దరు కూడా లవ్ చేసుకున్నారంట. షాక్ అయ్యారా మీరు? మన భారతదేశంలో ఒక ఇద్దరు ఆడవాళ్ళు ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడ్డారు. అయితే ఇద్దరు ఇష్టపడి ఒకళ్ళొకళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇద్దరు ఆడవాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు ఉన్నారు. అంటే ఒక 5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు పిల్లలు ఉన్నారు. ఈ ఇద్దరు ఆడవాళ్ళల్లో ఒక ఆడ మనిషికి 5 నెలల పాప ఉందండి. ఇద్దరు పేర్లు ఏంటంటే, ఒక ఆడ మనిషి పేరు భారతి, ఇంకొక ఆడ మనిషి పేరు సుమిత్ర. భారతికి 5 నెలల బాబు ఉన్నాడండి. 5 నెలల బాబు అంటే పాలు తాగే వయసు ఉన్నటువంటి బాబు ఉన్నాడు. వీళ్ళిద్దరు ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ చేసుకోవటం, ఆ ఉన్న ప్రాంతంలో ఉన్న చాలామందికి కూడా డౌట్ వచ్చింది, ఏంటి వీళ్ళు ఇంత క్లోజ్గా వీడియోలు చేసుకుంటున్నారు, ఒకళ్ళొకళ్ళు హగ్ చేసుకొని వీడియోలు చేసుకుంటున్నారు, ఏదో తేడా జరుగుతుంది అన్నప్పుడు ఇద్దరు I love యూలు చెప్పుకోవటం, ఇద్దరు సెల్ఫీ వీడియోలు తీసుకొని నువ్వంటే నాకు ఇష్టం, ఇద్దరు ఆడవాళ్ళు గాఢమైన ప్రేమ అండి. అర్థం చేసుకోవడం మన భారతదేశం ఎంత భయంకరమైన స్థితిలో ఉందో. అందులో ఒక ఆడ మనిషి అందంట, నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో నిరూపించుకో. ఉందంట, నేను నిన్ను చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నా ప్రేమను నిరూపించుకోవడం ఎలా అన్నప్పుడు, నీ వాట్సాప్ ఫోటోలో మీ బాబు ఫోటో ఎందుకు పెట్టావు నువ్వు అన్నప్పుడు, నా బాబు కంటే నువ్వే నాకు ఎక్కువ అని సొంత కడుపును పుట్టిన బాబుని చంపేసిందండి. తెలుసా మీకు ఎంత భయంకరం?